బెహల్గాంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది టూరిస్టులపై జరిపిన మారణ హోమంకు దీటుగా మెరుపు దాడితో ఉగ్రవాదులను హతం చేసిన భారత సైనికులు దేశం కోసం ప్రాణాలను అర్పించిన జవాన్లు సంఘీభవంగా తీరంగా తిరంగా ర్యాలీని బీజేపీ ఆధ్వర్యంలో కూటమి పార్టీలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు ఈ సందర్భంగా సైదాపురం బస్టాండ్లోని బీజేపీ కార్యాలయం నుంచి గ్రామ పురవీధిలో తిరంగా ర్యాలీ జరిగింది ఈ సందర్భంగా ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ ఈ నెల ఏడవ తేదీన ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలపై ఇరవై మూడు నిమిషాల్లో ప్రతిదాడి చేసి భారత సైనికులు పాకిస్తాన్ ఉగ్రవాదులను హతం చేసిందని ఆయన గుర్తు చేశారు భారత సైన్యంతో పెట్టుకుంటే ఉగ్రవాదులకు భయం పుట్టేలా ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్న ప్రతీకార చర్యలకు పాకిస్తాన్ అమెరికా అధ్యక్షులు కాళ్లకు మోకరిల్లి భారతదేశం జోలికి పోయే సాహసం చేయమని దిగివచ్చేలా చేశారని అన్నారు పాకిస్తాన్కు సింధు నది నీటిని కూడా నిలుపుదల చేశారని ఆ దేశానికి ఎగుమతులు దిగుమతులు లేకుండా నిర్ణయం తీసుకున్నారని అన్నారు దెబ్బకు నిర్ణయం పాకిస్తాన్ చరణ్ కోరుతూ యుద్ధం ఆపాలని ఇతర దేశాలతో చెప్పి వేడుకుందని ఆయన అన్నారు ప్రజలు ఉగ్రవాదంకు అణచివేసేలా ఎప్పటికప్పుడు బై కన్నేసి ప్రభుత్వాలకు తెలియజేయాలన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు సురపాక సరస్వతి జిల్లా నాయకులు చాంద్ కాసిం నాయకులు సోమశేఖర్ నాగరాజు జనసేన నాయకుడు రవీంద్రనాథ్ టీడీపీ నాయకులు పాల్గొన్నారు వెంకటగిరి నియోజకవర్గం సైదాపురం మండలంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు సరస్వతి అదేవిధంగా జిల్లా నాయకులు చాంద్ బాష అదేవిధంగా సోము అదేవిధంగా నాగరాజు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు తెలుగుదేశం జనసేన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈరోజు దేశవ్యాప్తంగా అనేక మండలాల్లో అనేక గ్రామాల్లో తిరంగ ర్యాలీలు తెరంగ యాత్ర జరుగుతున్నాయి మీకు అందరికి తెలిసినటువంటి విషయం ఈరోజు పహల్గామ్ ఉగ్రవాదు దాడి జరిగిన తర్వాత మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రపంచంలోని అన్ని దేశాలతో అధ్యక్షులతో అదేవిధంగా వాళ్ళ యొక్క ప్రధానమంత్రులతో మాట్లాడి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల యొక్క మద్దతు మనం తీసుకోవడం జరిగింది ఆ రోజు ఏదైతే పహల్గామ్ దాడి జరిగిందో అదే రోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అదేవిధంగా మన నాయకులు చెప్పారు మీకు పతి దాడి ఉంటుంది మా సత్తా ఏదో చూపిస్తామని చెప్పారు అదేవిధంగా ఈ నెల ఏడవ తారీఖున మన సైన్యంతో వాళ్ళ మీ వాళ్ళ దేశంపై మెరుపు దాడి చేసి దాని ఆపరేషన్ సింధు అనే పేరుతో తొమ్మిది చోట్ల ఒకే రోజు ఇరవై మూడు నిమిషాల్లో వాళ్ళ యొక్క కమ్యూనిస్ తావరాలపైన దాడి చేసి తిరిగి మన దేశానికి వచ్చిన యొక్క ఘనత మన నాయకులకు దక్కుతుందని మన సైనికులు దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను పడ్డారు అంతేకాదు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు గతం నుంచి కూడా మన దేశానికి వచ్చి అక్కడక్క చిన్నభిన్నం చేసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ యొక్క అధినేష తెలుసు కాబట్టి ప్రపంచ వ్యాప్తంగా దౌత్యపరంగా అన్ని దేశాలతో స్నేహ సంవర్ధనలు ఏర్పరచుకోవడం జరిగింది ఈరోజు వ్యాప్తంగా ఏ దేశ ప్రధానమంత్రులు కావచ్చు అధ్యక్షులు కావచ్చు నరేంద్ర మోడీ మా స్నేహితుడు మా ఫ్రెండు అనే చెప్పుకునే స్థాయికి ఈరోజు మన భారతదేశం వచ్చిందంటే భారతదేశం నరేంద్ర మోడీ గారు ఎంత నీతి నిజాయితీగా పరిపాలన చేసి వాళ్ళందరూ కూడా ఏ విధంగా